హలో హలో గారేనా చెప్పండి అండి నా పేరు శేఖరమ్మ నేను జనరాపురం మాజీ వస్తాను సార్ చెప్పండి రాకేష్ గారు ఏమన్నా చెప్పారా మీకు కూడా రాకేష్ గారా మీ ఇంటికి రమ్మన్నారు ఎందుకండి మాట్లాడుతున్నాం తల్లి సచివాలయం సచివాలయం రారు ఇంటికి ఎలా వస్తారండి ఇంటికి అమ్మ ఈరోజు గ్రామస్థాయి ఉద్యోగస్తులేరేమే ఉద్యోగస్తులు వస్తామండి సచివాలయానికి రావాల్సినటువంటి అవసరం లేదు ఒకటే రెండో మీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను మీ ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను రికార్డింగ్ అవుతా మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే ఆ రికార్డింగ్ చేసుకోండి మీరే ఊరికి మన కాదు మీరు సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికే కనపడకుండా ఉద్యోగం చేసేటానికి మీరు ఎవరైనా చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి పలానా అతను గౌరవంపించాడు నేనైతే రాను నీకేమైనా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మారదా అని చెప్పి చెప్పాను అలా కుదరదని చెప్పాడు ఆయన ఆయన కనపడకోకుండా జనాథపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు విన్నావా తల్లి రికార్డింగ్ చేసుకున్నావా రికార్డింగ్ చేసుకుంటున్నావా చేసుకుని నువ్వు మీ ఇక్కడ ఈ ఊర్లో మెయిన్ నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు జనాపురంలో ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు రావద్దన్నాడు కనపడాలంటాడు ఇంటికెళ్ళి నేనైతే సచివాలయం వస్తే నీతో ఏమైనా ఉంటే మాట్లాడతాను లేకపోతే మా చెప్పాను ప్రాబ్లమ్ అంటే సచివాలయం రండి నా ప్రాబ్లం కానీ మా సచివాలయం కాడికి వచ్చి నేను దెబ్బ రాడాల్సినట్టు గొడవ నాదేం లేదు నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మంటన్నా నేను నీకు నచ్చిన పోతే కనుక మాట్లా సచివాలయం కాడకి ఎక్కడికి రావాలో ఎలా చేయాలో అవన్నీ మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడింది అందుకే నేను రికార్డింగ్ చేస్తామని చెప్పింది నీకు తల్లి నువ్వు చాలా ఇదిగో మాట్లాడే కదా ఇప్పుడే నీకు ఏమైనా పని ఉంటే సచివాలయం రమ్మన్నావు కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగోళ్ళకి కనిపించాను లిఘు అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా ఇవన్నీ లేకోకుండా ఏం లేదు కదా ఏమైపోయాడు ఆ ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికే కనపడకకుండా ఉద్యోగాలు చేసేదిరిగా నల్లజార్లో ఏమో జగన్ ప్రభుత్వం కాదు ఇది మీరు ఎలా కావాల్సిన అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాల్సిన అలా చెందటానికి ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు ఎవరనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీలో తల్లి ఎవరకున్నావు ఇక్కడ నువ్వు ఇప్పుడు చెప్పేస్తారు సచివాలయ ఉద్యోగమే కదా నువ్వు మండస్థాయి సర్వీస్ ఇన్స్పెక్టర్ ఏం కాదు కదా నేను కదండి మీకు మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పని లేదు నువ్వు సచివాలయం అర్థం ఏంటి రండి ఇంటికి పని ఉందండి అన్నాను ఏం పని అండి వేరే వేరే పనులు చేయడానికి ఏం రావట్లేదు ఊర్లో మాట్లాడే గొడవలు ఉంటాయి నువ్వు అసలు ఎవరు మెయిన్ అనుకుని వెళ్తావో మరి తెలియట్లేదు ఎవరు ఏదో మాట్లాడాలి తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి మేము అక్కడ అందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడా నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారాజా ఉద్దేశంతో కౌరింపారు నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి ఉండే అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారో అందరికీ చెప్పి మాట్లాడుకుని నువ్వు చేసుకో ఇబ్బంది లేదు నాకు సరేనా నేనైతే రాను ఊరుకు మనగాడు ఉద్యోగం చేస్తారు మా ఊర్లో జయనాపురం వచ్చేసి మా ఊర్లో ఊరుకు మనగాడు ఉద్యోగం చేసి మా అమ్మనా బూతులు తిట్టించి వ్యాపారం చేసేస్తారు కదా మీరు మా దగ్గర ఎవరి దగ్గర రాలే నువ్వే నువ్వు లేవేట్టు ఆ రోజు అప్పుడు నీ నోరు ఏమైంది ఎవడ మా ఆడకండి అతను కూడా ఊర్లో ఒకసారి పేషెంట్ చేసాం కాబట్టి నా మీద సీరియస్ అవుతున్నారు కదండి ఇంకా నువ్వేమన్నా ఎక్కడ కూర్చున్నాడు నువ్వు అన్నా నువ్వు నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి నువ్వు నువ్వు ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమంది నేను అప్పుడే చెప్పాను ఇక పోలీసు వచ్చి చైనాపురం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు నేను ఎల్లేదు మరి ఎలా ఎనకోకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసి ఎవడన్నా ఊర్లో తాగుబోతాడు గయ్యమంటే ఫోన్ చేసి రెప్పించేసి మమ్మల్ని బూతులు తిట్టి చేసేసి అపారం చేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టిచ్చేదాకా మరి నువ్వు నువ్వు మాట్లాడదు ఎలాగొద్దామా నేను ఏమన్నా గౌరవప్రదంగా నేను చెప్తే బాగ కూ అని రామకృష్ణ గారు తెలిసిన మనసు మా ఇంటికి వచ్చాడు చెప్పారు ఏదేమంటే ఒకసారి ఆవిడ ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలని చెప్పేసాను నేను ఎన్ని నీకు ఆఫీస్ కార్డు వచ్చింది మాట్లాడినా చెప్పొచ్చండి ఫోన్ అన్న ఇలా చెప్పొచ్చు సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను సమాధానం చాలా బాగుంది అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు నీకు ఎవరైతే నాయకులు మేము ఇది చేస్తాం చింతాం ఆడ దగ్గరికి వెళ్ళ అక్కడ సత్యాలయండికి రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ పోలీస్తో మాట్లాడు మీ పోలీసు దగ్గరికి ఎలా వెళ్ళాలో లేదా నీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అవన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరుని బట్టి మా మాట తీరుని బట్టి ఎవరన్నా నడుతుంది అమ్మా నువ్వు కనపడుకోకుండా జనాభా లో ఊరికి మనగా ఉద్యోగం చేయ అక్కర్లా మాకు మా ఉద్యోగం అందుకే అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టి ఈ మాట కూడా ఈ తతంగం వల్లే నేను రావద్దు నీకు ఊర్లోకి అని చెప్పాను నేను ఊర్లో సచివాలయంలో ఎలా మా ఊరు జగనాథపురం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేస్తాను నీకు ఉద్యోగం